ఆదిలాబాద్ జిల్లా లాండసాంగి గ్రామానికి చెందిన మేకల గంగన్న అనే ఒక సాధారణమైన వ్యక్తి. ఆయన చదువుకున్నది ఏమీ లేదు, కానీ భక్తి మార్గం అనేది ఎంతో గొప్పగా ఆయన చెప్పగలుగుతాడు. ఈ కలియుగంలో ఇలాంటి మనుషులు కూడా ఇప్పటికీ ఉన్నారా అనేలాగా ఈయన జీవిస్తున్నాడు. ఆయన చెప్పే మాటల్లోనే ఇప్పుడు మనం విందాం. మాటలు మంచిగా చెప్తావని బాగా మంది అంటారు. ఆ మాటలు నువ్వు ఎట్లా నేర్చినావు, ఎక్కడ నేర్చినావు?
ఎక్కడ అంటే మా గురువు అంబాడి నారాయణ బాబా అనే గురువు ఉంటాడు అక్కడ. అది గురువు కృప మాకు చాలా మంచిగా చెప్పిండు కాబట్టి ఆ దారతోని గురువు దయ వల్లనే మాకు ఈ జ్ఞానం కలిగింది. నేను బడిలకు పోలేదు, చదువుకోలేదు, కానీ అయినా ఆ గురువు కృప వల్ల మేము ఈ చెప్పటం జరుగుతుంది. మంచి ఆధ్యాత్మికంగా జ్ఞానం గురించి, రాముని గురించి, కృష్ణుని గురించి, మానవుల గురించి చెప్పటం ఇట్లా జరుగుతుంది. అందుకోసము, ఎందుకంటే ఆ భగవంతునిది చాలా కృప పెద్దగా ఉన్నది. మా గురు కృప వల్ల మేము ఇంత ముందుకెళ్ళినాం. ప్రతి ఊళ్ళో కూడా సత్సంగాలు చేసే స్థాయికి మా గురుమూర్తి ఎదిగించిండు. అతని కృప అట్లా అలాంటివి ఉంది.
మీరు ఏమన్నా పైసలు తీసుకొని పని చేస్తారా? ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఏడన్నా చెప్పతందుకు పోతే బండికి పెట్రోల్ కానీ, మైక్లో పైసలు కానీ, ఏమన్నా పైసలు తీసుకుంటావేం నువ్వు?
పైసలు తీసుకోను సార్. పైసలు అంటే, పైసలు తీసుకుంటే అది భక్తికి మోక్షం లేదు. పైసలు తీసుకుంటాము, అది వేస్ట్ మాట. పైసలు ఎప్పుడు కూడా తీసుకోవద్దు ఎవరు కూడా, నేనే కాదు, ఈ భక్తి మార్గంలో ఎవరైతే ఉన్నామో, మంచి జ్ఞానము జనులకు చెప్పగలుగుతున్నామని అంటే పుణ్యం చేయాలి. ఎందుకు చేయాలని అనుకుంటే, నేను కూడా పుణ్యం తెచ్చుకున్నా. మా గురువు నా దగ్గర డబ్బులు తీసుకోలేదు. మా గురువు కూడా ఆశపరుడు కాడు. కాబట్టి అక్కడికి వెళ్ళి నేను పుణ్యమే తెచ్చుకున్నా, నేను పుణ్యమే చెప్పటం జరగాలి అని నా ఉద్దేశంతో, నాతో పాటు కూడా మా చెప్పేవాళ్ళు గురువులు కానీ ఎవరన్నా వండుకొని వాళ్ళకి ఏ అధిభేదం లేకుండా, వాళ్ళ మీద దుష్మాన్ కాదు, మనకేమన్నా వాళ్ళకి మీద వ్యతిరేకం కాదు, కాకుండా మేము వాళ్ళని ఏమంటలేము. ఎందుకు అని అంటే తీసుకోకుండా చెప్పిన వాళ్ళకు ఆ భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు, గురువులు కూడా మెచ్చుకుంటారు. ఎందుకంటే భక్తి అలాంటిది, పుణ్యం చేయాలి.
అయితే నువ్వు మరి తినడానికి అన్నము ఇసుంటి పైసలు కావాలా కదా?
పైసలు కావాలి.
అయితే మరి పైసల కోసం నువ్వేం చేస్తావు?
మేనేజ్ చేయాలి. నేను నా పుట్టుక నుంచి నేను 5 సంవత్సరాలు, నేను ఎప్పుడంటే ఒక 10 ఏండ్ల, 11 ఏండ్ల పిల్లనున్న సంది మేకలు మేపిన ఒక 5 సంవత్సరాలు.
పని చేసిన. మాకు మేము యాదవసులము. మేకలు మేపుతుంటిని అప్పుడు. మేకలు మేపితే 5 సంవత్సరాలు మేకలు మేపి మళ్ళీ వ్యవసాయం చేసిన. వ్యవసాయం చేసిన అంటే 5 సంవత్సరాల తర్వాత అప్పటికి నేను ఒక 10-16 ఏళ్ళ పిల్లని అయినా. అప్పటి నుంచి నేను ఇప్పుడు ఎప్పటిదాకా వ్యవసాయం చేస్తాను. కూరగాయలు పండించిన, పాలు అమ్మిన కొన్ని రోజులు. పాలు ఒక 10-12 ఏళ్ళు పాలు కూడా అమ్మిన. పాలు అమ్ముకుంటా వ్యవసాయం చేసిన, కూరగాయలు పండించిన. ఇట్లా మాకు ఆర్థికంగా ఏమున్నదంటే మేనేజ్ చేస్తే డబ్బు వస్తుంది. కామ్ కరో రే పేట్ భరతే, పూజ కరో రే జన్మ భరతే. కష్టం చేయండి, కడుపు నిండుతుంది. పూజ చేయండి, జన్మ నిండుతుంది. అందుకోసము మా గురుమూర్తి ఏమన్నాడంటే, ముందు కష్టముకు విలువియ్యండి, కష్టంకి విలువిస్తే మీ కడుపు నిండుతుంది. అందుకోసము నేను కష్టాన్ని నమ్ముతాను. ఎందుకంటే భూతల్లిని నమ్మితమంటే మనకు ఆ తల్లి ఎట్లా అన్నం పెడుతుంది. అందుకోసం మేము భూమిని నమ్మినాము. ఆనందంగా పంట పండుతుంది, ఆనందంగా కూరగాయలు వెళ్తాయి, అన్ని రకాలలో పండించుకుంటాము. మా ఇంటికాడ ఏది కొదువు లేకుండా మా పిల్లలు మేము అందరం మంచిగా బతకగలుగుతున్నాము.
అంటే ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉంటేనా?
భగవంతుని నామం తలవాలి. భగవంతుడే కదా సృష్టికర్త. ప్రతి దాంట్లో ఈ పంట పండాలనుకున్నా ఇవేమి కావాలి మనకు? గాలి కావాలి, వర్షం కావాలి. ఇవన్నీ పండాలంటే ఎట్లా పండుతున్నాయి మరి? గాలి, నీడ, మొత్తం ఇవన్నీ ఐదు పంచమహాభూతాలు. భూమి కావాలి, నీళ్ళు కావాలి, అగ్ని అంటే ఇది సూర్య కిరణాలు కావాలి. ఇటువంటి అన్నీ ఉంటేనే కదా మనం పంట పండించేది. అందుకోసము ఆ భగవంతుడు కదా మరి ఇన్ని ఇచ్చిండు. నేను పండించిన, నేను పండించిన, నేను 100 కుంటలు తీసిన, నేను ఒక 20 కుంటల వంకాయ పండించిన, బీరకాయ పండించిన, ఇవన్నీ ఏమన్నా చెప్తున్నాము. కానీ ఇవన్నీ ఆ భగవంతుని కృప లేకుంటే పండుతాయా? పండయి. ఎందుకంటే ఆ భగవంతుని నమ్ముకొని మనం మేనేజ్ చేయాలా, మనకు తప్పకుండా భగవంతుడు మేలు జరుపుతాడు. ఎందుకంటే ఆ భగవంతుడు లేనిది ఏదీ జరుగులేదు. అది అందరూ నేను చేసినాను అనుకుని చెప్పుకుంటానికే పనికొస్తుంది. కానీ భగవంతుడు క్షణ క్షణము నీకు నిమిష నిమిషం కూడా నీ లోపలనే ఉన్నాడు. ఎందుకంటే काम करो रे पेट भरते, पूजा करो जन्म भरते. तू रास्ता में जाओ, कांटा में जाओ అంటే రస్తా అంటే భగవంతుని నామము, కాట అంటే పాపాలు. ఇంకొకరిని ముంచుకొని తినటము, చెడు నడకలు నడచటము, అటువంటి చేస్తే అంటే నీకు పాపం జరుగుతుంది. మరి అన్ని ఇచ్చిన నిన్ను తోలిన నీ అదృష్ట దైవం, కాళ్ళు, చేతులు, కండ్లు అన్నీ కూడా ఇచ్చటం జరిగింది. అందుకోసం ఇచ్చటం జరిగింది కాబట్టి అవన్నీ ఇచ్చిన తర్వాత కూడా నువ్వు చెడు పనులు చేస్తే అక్కడ ఏం లాభం ఉంది? చెడు చేస్తే పాపం రాస్తాడు. कोई भी नहीं देखी, हम एकली देखने वाले అంటే ఏమంటున్నాడు భగవంతుడు, నేను ఒక్కరిని చూసేవాడిని ఉన్నా. మీరు ఎవరు ఏ పని చేసినా కానీ ఒక దొంగతనం చేయ ముందు పోతున్నామని అంటే అప్పుడు ఏమవుతుంది అక్కడ? దొంగతనం చేసేటప్పుడు అటు ఇటు చూస్తాము. అటు ఇటు చూసేటప్పుడు మనము అది దొంగతనము అని తెలిసిపోయింది. అయినా ఫిర్ భీ మనం దొంగతనం చేస్తున్నాము, ఎవరు లేరని. అరే कोई भी नहीं देखे, हम देखने वाले అన్నాడు. ఒక్కడినే నేను చూసేవాడిని. అందుకోసము రాసేవాడు భగవంతుడు. ఎందుకంటే నువ్వు ఏది చేసినా రాస్తాడు. మంచి చెయ్యు, మంచిగా రాస్తాడు. చెడు చేయు, చెడు రాస్తాడు. భగవద్గీతలో ఏమన్నాడు? అన్నిటికీ కర్త నేనే అన్నాడు శ్రీకృష్ణుడు. అంటే అన్నిటికీ కర్త అంటే మీ పాపాలు చేస్తే మోస్తాడా? మోయడు. అన్నిటికీ కర్త అంటే నేను రాసటానికి కర్త అంటున్నాడు. భగవంతుడు ఏమంటున్నాడు? నేను రాసటానికే కర్త అంటున్నాడు. నువ్వు పనులు చెడు చేసుకుంటే నీ చెడుకు నేను లేను బాధ్యుణ్ణి, నువ్వే బాధ్యునివి. అన్ని ఇచ్చిన కదా నీకు, చూడటానికి కళ్ళు ఇచ్చిన, పని చేసుకుంటానికి చేతులు ఇచ్చిన, నడచడానికి కాళ్ళు ఇచ్చిన, మరి ఇన్ని ఇయ్యంగా నీకు ఎందుకు తప్పులు చేయాలి? మరి చేసినప్పుడు అప్పుడు పాపం అవుతుందా కాదా? అందుకోసం పాపం రాస్తాడు. నువ్వు పుణ్యం చేయు, పుణ్యం రాస్తాడు. పాపం చేయు, పాపం రాస్తాడు. అంటే భక్తులు అందరూ అన్నీ చేస్తారు, అన్నీ కూడా చేస్తాం భక్తి. కానీ భక్తి ఎట్లా ఉన్నదంటే పొద్దుగల లేచి మనం అందరం కూడా హనుమాన్ మందిర్కో రామ్ మందిర్కో పోతూనే ఉంటాం, పోతూ ఉంటాం. కానీ ఆ పోయిన తర్వాత మనం ఏం చేస్తున్నాము? నూనె పోసుకుంటున్నాము, అత్తులు వేసుకుంటున్నాము, పూజ చేస్తున్నాము, మళ్ళీ వస్తున్నాము. కానీ రామ్ రామ్ జపన్ పరాయి మళ్ళా పను. అందుకోసము దేవుణ్ణి నమ్మినాం కాబట్టి మన సొమ్ము మనం కష్టం చేసే తినాల. మందిది ఎక్కడ తిన్నావనుకో బాకీ అయిపోతావు. అందుకోసము భక్తి ఎట్లా చేయాలంటే పొద్దుగలటి ఊదిబత్తి మిగలాలనుకుంటే నువ్వు ఏం చేయాలని అంటే పొద్దున్న దాకా చక్కగా నడువు. ఎట్లా నడవాలి? నిజాయితీగా నడవాలి. అబద్ధాలు ఆడకు, ఇంకొకరిని దూషించకు, ఇంకొకరిని నింద చేయకు. అలాగిట ఉన్నావంటే తప్పకుండా నీకు భగవంతుడు మేలు జరుపుతాడు. మరి మనం ఏం చేస్తున్నాము? పొద్దున్న దాకా అన్ని అబద్ధాలు చేస్తున్నాము, అబద్ధాలు రాస్తాడు. ఎందుకంటే భగవంతుడు నీకు దగ్గరనే ఉన్నాడు, దూరం లేడు. నువ్వే నరో నారాయణ, నీ లోపలనే భగవంతుడు ఉన్నాడు కాబట్టి నీకు ఇంకా గవ శుభ ఏం అవసరం లేదు. నీ ఎంబడి ఉన్నాడు కాబట్టి అప్పుడే గవ వస్తుంది, శుభ వస్తుంది. నువ్వు ఏది చేసుకుంటే అది. నువ్వు కర్మ చేసుకో కర్మ, ధర్మ చేసుకో ధర్మ. అందుకోసమే అన్నీ నీ ఎంటనే పెట్టించిండు. ఎందుకు అని అంటే ఆ భగవంతుడు మరి ఒక్కడ పరమాత్ముడు ఎక్కడనో ఉన్నాడు. ఇంతమంది సృష్టిని ఇంతమంది నేలాలంటే ఎట్లా వెళ్తాడు? అందుకోసం నీ దగ్గరనే ఉండి కాబట్టి నీ పనులు నీకే చెప్పిండు. నువ్వు చేసే పనులు నీ దగ్గరనే ఉన్నాయి కాబట్టి.
మరి ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
నేను ఏం చేయాలని అనుకుంటే నేను నా ఇంటి పనులు చేసుకొని కష్టపడి సంపాదించుకుంటున్నా. ఇటు ప్రపంచం జరుగుతున్నది. మళ్ళీ భగవంతుని నామంలో కూడా ఏ ఊరోళ్ళు పిలిస్తే ఆ ఊరుకు ఇట్లా సత్సంగాలు చేయటానికి పోతున్నాను. ఎందుకంటే ఆ సత్సంగాలలో కూడా చాలామంది సత్సంగాల పేర్లు చెప్పి మా గురువులు కూడా తప్పుడు పనులు చేస్తారు. ఎందుకంటే ఆశలు పడిపోయిండ్రు. ఆ గురువులైనా ఆశలు పడ్డారు. అష్టాక్షరో పంచాక్షరో పరిపూర్ణము, ఇట్లా అది గొప్ప ఇది గొప్ప అని చెప్పుకుంటా చాలామంది డబ్బులు దోసుకుంటారు. ఎందుకనంటే అది చాలా పెద్ద తప్పు, మూర్ఖత్వం అంటారు దాన్ని. అందుకు మనం ఏం చేయాలని అంటే ఎవరిని కూడా ఒక్క రూపాయి ఆశించకుండా మన గురువులు మనము ఎప్పుడన్నా ఎక్కడన్నా చేద్దాం అనేటి ప్రయత్నము నా జీవితం ఎదివరి దాకా ఉంటుందో అదివరి దాకా భగవంతుడు నన్ను ఇదే రకంగా సత్సంగాలు జరపాలి, ఇదే రకంగా ఉంచాలి, నన్ను ఎప్పుడు కూడా భగవంతుడు ఆశించకుండా నాకు అంత పంటలు పాడి పంటలు అన్నీ నాకు మంచి కలిగించుతాడు. నేను అన్ని నిజాయితీగా చేసుకుంటా పోతున్నా కాబట్టి ఇప్పుడు ఎట్లున్నదో ఇంకా ముందుకు కూడా అట్లనే ఉండాలన్న ఆ భగవంతుని కోరుకుంటున్నా. నా సత్సంగాలు ఇంకా ముందుకు పోవాలి. మీ వీడియోలు కూడా నాకు అందరు కూడా సపోర్ట్ చేసి ఇంకా కొంతమందికి ఇంకా మంచి వీడియోలు పంపినట్టు అయితే ఇంకా భగవంతుని విని మన వంటి ప్రోగ్రాంలు ఇంకా ఎక్కువ చేపిస్తారు. కానీ ఎన్ని ఎక్కువ చేసినా కూడా నాకు ఆశ పుట్టకుండా, నాకు ఎప్పుడు కూడా నేను ఒక రూపాయి తీసుకోకుండా నేను నా జీవితం బతికిన దాకా కూడా నేను ఇట్లనే చేయాలన్న కోరిక నాకు ఆ భగవంతుని దగ్గర కోరుకుంటున్నాను. ఆ కోరిక ప్రకారమే నేను సత్సంగాలు చేస్తూనే ఉంటాను.
అంటే నువ్వు వ్యవసాయం పని చేసుకుంటావు, నీ బతుకుదేరు కోసం నువ్వు అన్ని వ్యవసాయమే పని చేస్తావు, అంటే నీ జీవనోపాధి కోసం. అంటే వేరేది ఏమిడ కానీ, ఏ మందిరంలో కానీ, ఏ గుడిలో కానీ, ఎక్కడ చెప్పినా కానీ నువ్వు ఒక రూపాయి తీసుకోవు.
తీసుకోను.
మరి బండి పెట్రోల్కు కానీ దేనికి కానీ?
నేను చేసిన మేనత్లో ఎందుకనంటే కొన్ని ఇప్పుడు మనం ఒక 1000 2000 రోజుకు లాభం అవుతుంది.
అవును.
అయితే అందుకెళ్ళి మనం ఏం చేసుకుంటాం? అందుకెళ్ళి ఒక లీటర్ ఒక 200 పెట్రోల్ కొని మరి నేను చేసింది నేను సాయం ఎట్లా చేయాలి? అందుకోసము నేను చేసిన ధర్మం కొంచెం చేయాలి. అందుకోసం నేను చేసే మేనత్లే అదే డబ్బు ఖర్చు పెట్టి పెట్రోల్ పోసుకొని నేను బయట తిరుగుతాను. ఇంకా ఎవరికి పోయినా నేను ఆర్తీలో కూడా కొత్తలు పెట్టనీయకుండా ఇప్పటిదాకా జరుపుతున్నాను. నా బతికిన దాకా కూడా జరపాలన్న కోరికతోనే ముందుకు అడిగేస్తున్నాను.
కొందరు అంటారు కదా, స్వామి నువ్వు ఇంత మంచిగా చెప్పినావు, ఒక 500 తీసుకో, 1000 రూపాయలు తీసుకో, 2000 తీసుకో, ఇట్లా అంటారు అనుకో, అప్పుడు ఏమంటావు?
మొన్న నిపాన్ పిప్పిరికుంటలో కూడా అట్లనే జరిగింది, డబ్బు ఇచ్చటం. అయితే అదే పెట్టె లేపించినాను. అంటే ఇది గొప్పతనం కోసం చెప్తలేను, నేను తీసుకోనని ఆ భగవంతునికి మాట ఇచ్చిన కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడు చూస్తాడు కాబట్టి, ఏదో చాలామంది చూస్తారో చూడరు అనుకుంటున్నారు కానీ తప్పకుండా చూస్తాడు కాబట్టి నేను మాట తప్పనని నేను డబ్బు ఎక్కడ తీసుకోను.
అంటే ఇప్పుడు నీ సొంత పైసలతోటే నువ్వు సంపాదించుకున్న, నీ కష్టపడి సంపాదించిన పైసలతోటే బండికి పెట్రోల్ కానీ, మైకులు కానీ, అవన్నీ సౌండ్లు కానీ అవన్నీ నీ కొత్తలతోటి తీసుకొని పోతావు, మళ్ళీ నీ పైసలతోటే తిరిగి వస్తావు.
అంతే అంతే.
పెట్రోల్ కాడికి వెళ్ళాల దగ్గర 100 రూపాయలు కూడా తీసుకో, ఒక్క రూపాయి కూడా తీసుకో.
తీసుకో తీసుకో.
అంటే ఇప్పుడు ఒకవేళ నువ్వు ఫేమస్ అయినాక పైసలు తీసుకుంటావా?
ఇప్పుడు కూడా నేను బతికిన దాకా తీసుకోవద్దని చెప్తున్నాను కదా, ఈశ్వరునికి మాట ఇచ్చిన తప్పకుండా ఉంటాను. నన్ను ఎన్ని రోజులు బతికిస్తాడో అన్ని రోజులు మాత్రం మంచిగానే జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఒక కలియుగానికి కోసం కొంచెం నాలుగు మంచి మాటలు చెప్పు.
రాముడు 14 ఏళ్ళు అనువాసం పోబడ్డాడు. ఎందుకు పోబడ్డాడు? మన మానవుల కోసం.
14 యజ్ఞాలు పుట్టించిండు, ఎన్నో మంచి మంచి పనులు జరిపించిండు. కాబట్టి మనం ఆ రాముణ్ణి చూసి నేర్చుకోవాలి. ఆ లక్ష్మణుడు అన్నదమ్ముల ప్రేమ అంటే ఎట్లా ఉన్నది, ఆ సీతమ్మ ఎలాగ కష్టపడ్డది అంత ఆ రాముని గురించి దశరథుని కొడుకులు 12 ఏళ్ళు ఇవాళ మనం ఒక ఎద్దుని అక్కడ పోయి కట్టేసి రాపోరంటే అర్ధ గంట చేయగలిగి మన కొడుకులు రెడీ లేరు. అతడు మరి 14 ఏళ్ళు అనువాసం పో అంటే డైరెక్ట్ ఒక్క మాట, తండ్రి మాట, దశరథుని మాట విని 14 ఏళ్ళు అనువాసంకు పోయిండు. ఎందుకు పోయిండు అని అంటే అక్కడ ఏమున్నది తినడానికి, ఒక బిల్డింగ్ ఉందా, తినటానికి అన్నం ఉన్నదా, మరి అడగలేదు. ఎందుకు అడగలేదు అని అంటే అంత ఈశ్వరుని మీద నమ్ముకున్నోళ్ళు కాబట్టి, తండ్రి మాట నమ్మిండు కాబట్టి అడవిలోకి పోయి పండ్లు ఫలాలు తిని అక్కడ యజ్ఞాలను చూసిండు. రావణుడు ఎన్నో మాంసాలు రక్తము అన్ని అతడు చేసే యజ్ఞాలలో వారబోసినా కానీ ఈ రాక్షసులు వాళ్ళని రధించి వాళ్ళని మంచి జ్ఞానంలో తోవలకు తెచ్చి యజ్ఞాలు సురు చేసిండు శ్రీరామ ప్రభు.
ఇప్పుడు నీకు చదువు కూడా రాదు, వ్యవసాయం పని చేసుకుంటావు. నీ బతుకు కోసం నువ్వు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా ఆధ్యాత్మికంగా మంచి భక్తులు కూడా నడవాలి, ప్రజలు కూడా నడవాలి, ఎక్కడ కానీ అన్యాయం జరగకుండా మంచి మంచి నీతి బోధలు చెప్తున్నావు. నువ్వు ప్రజల కోసం ఎంతో టైం కేటాయిస్తున్నావు. మరి ఏ ఊరు వాళ్ళన్నా పిలిస్తే పోవడానికి కూడా సిద్ధం ఉన్నావు. అయితే నువ్వు అట్లా ఇంకేమేం చేయాలనుకుంటున్నావు? ఏ ఊర్లలోకి పోయి ఇట్లా కార్యక్రమాలు ఎట్లా చేయాలనుకుంటున్నావు? అవన్నిటి గురించి కొంచెం చెప్పు.
మా గురువు ఏం చెప్పిండంటే, మనుషుల్ని నువ్వు ఎంత పెద్ద ఖర్చు పెట్టినా, ఒక యజ్ఞం చేసినా, అన్నదానాలు చేసినా, ఎంత మంచి పూజలు చేసినా కానీ అంతకన్నా మంచిదని అంటే చదువు, విద్యే. ఏమున్నదని అంటే ఇవాళ మనం అ ఆ లు ఈ లు చదువుకున్నాము చిన్నప్పుడు, మనం చచ్చే వరకు అవి కూడా అది జ్ఞానము, అ ఆలు ఈలు మన జ్ఞానం లోపల ఉండిపోయినాయి. అట్లనే ఈ జ్ఞానం అనేది కూడా అందరి లోపల నువ్వు కలిగిస్తివంటే నువ్వు కూడా భగవంతుని దారిలో నడిచినట్టు అవుతుందని మా గురుమూర్తి చెప్పిండు. కాబట్టి నేను ప్రతి ఊరుకు పోయి ఏ ఊరు వాళ్ళు పిలిచినా కానీ ఇంకా పిలిచినా కూడా ముందుకు అడుగేయాలని నా కోరిక ఉన్నది. కాబట్టి నేను ఏ సత్సంగాల కన్నా పోతాను. ఎందుకు అంటే ఆ గురు మాట, గురు వాక్యము, ఎందుకంటే గురువుది ఏది చెప్పినా దాన్ని మనం ముందుకు ఇట తీసుకెళ్ళినట్టు అయినామంటే అది చాలా పెద్ద విషయం. కాబట్టి భగవంతుడు మనల్ని నమ్ముతాడు కాబట్టి భగవంతుని మనం నమ్మాలి. కాబట్టి మనం తప్పకుండా ముందుకు వెళ్ళాలా. ఎందుకు వెళ్ళాలని అంటే నేను మనసు లోపల మార్పు తేవాలా. జ్ఞానం అనేది ఎట్లున్నది, ఇవాళ 10వ తరగతి చదివిండు, పూజ చేసిన వాళ్ళంతా కూడా 10వ తరగతి, పైన చేసే వాళ్ళు కూడా 10వ తరగతి. మనం 12కు పోవాలా, డిగ్రీకి పోవాలని అనుకుంటే జ్ఞానం వినాలి. పరీక్షలు ఎందుకు బడిలో సంవత్సరం చదువు చెప్తారు, చదువు చెప్పిన తర్వాత మరి పరీక్షలు ఎందుకు సంవత్సరం నాడు పెడతారని అంటే పిల్లడు హుషారు ఉన్నాడా లేదా అని.
అందుకోసమే మనం కూడా భగవంతుని రామాయణం వినాలా, భగవద్గీత వినాలా, బ్రహ్మంగారి చరిత్ర వినాలా. చదువు వచ్చిన వాళ్ళు మళ్ళీ పుస్తకాలు ముందు పెట్టుకొని ఆ చదువుకోవాలా. ఎందుకంటే మనం జ్ఞానం చాలా గొప్పది కాబట్టి మనం ఇయ్యాల నేర్చిన జ్ఞానము మనం చచ్చే వరకు ఉంటుంది. ఇది పోయేది కాదు. ఇయ్యాల అన్నం తిన్నాము, అన్నదానం చేసిండ్రు, ఆకలి అయింది, అన్నం తిన్నాము, రేపు మళ్ళీ ఆకలి అవుతుంది. ఆ దానంలో దానం గొప్పది, అన్నదానం చిన్నది కాదు, చాలా గొప్పది. కానీ ఈ విద్య దానం అనేది చాలా గొప్పగా నువ్వు సచ్చే వరకు ఉంటుంది. ఇయ్యాల నేర్చితివంటే నువ్వు సచ్చే వరకు ఉంటుంది. కాబట్టి మా గురువు చెప్పిండు కాబట్టి ఇది సచ్చే వరకు ఉంటుందని, అందుకోసం మనసు లోపల మార్పు తేవాలని చెప్పిండు. నేను అందుకోసం ముందుకెళ్తున్నాను. ఎవరు పిలిచినా పోతాను, తప్పకుండా పోతాను. ఎన్నో ఊళ్ళు ఇప్పటి వరకు కమసకం అంటే వెయ్యిళ్ళల్లో అయినాయి సత్సంగాలు. ప్రతి ఊళ్ళల్లో బాగా సత్సంగాలు పిలుస్తున్నారు. ఇక ముందు కూడా పిలవాలని కోరుకుంటున్నాను. కాలు చేయి సుఖం ఉంచిన అన్ని రోజులు ఈ సత్సంగాలే జరపాలన్న కోరికతోని నేను ఇంకా ముందుకు వెళ్తున్నాను. తప్పకుండా నాకు ఇంకా ముందుకు వెళ్ళాలన్న కోరిక ఉన్నది. అందరు మనసు లోపల మార్పు రావాలి.
లాండసాంగి గంగన్న కాక, మీరు ఇంతగాము భక్తి మార్గం గురించి మంచి మంచి విషయాలు చెప్పిండ్రు మాకు. ఇంత మీ అమూల్యమైన టైం కేటాయించినందుకు నీకు ధన్యవాదాలు.
ఎందుకంటారు బాపు, మీరే కదా ప్రపంచానికి ఈ ఛానళ్ళల్లో ఎటు ఎటో మా మాటల్ని పంపుతున్నారు. అంతకంటే ధన్యవాదాలు కావు, మీకు 10,000 నమస్కారాలు చేస్తాను. ఎందుకు అనంటే మీ ఫోన్లు, మీ వీడియోలు గిట్ట లేకపోతే ఏదో నేను ఒక ఊరికి చెప్తున్నా, ఒక ఊరికే గుర్తవుతుంది. మీరు లక్షలాది ఊళ్ళకు లక్షలాది మందికి గుర్తింపు చేసేటట్టు ఫోన్లల్లో పంపుతున్నారు కాబట్టి మీకు కూడా మా 10,000 నమస్కారాలు చేస్తున్నాను. ఎందుకనంటే మీ లోపల అంత టాలెంట్ భగవంతుడు ఇచ్చిండు. మీకు కూడా ఎప్పుడు అంటారు సెల్ ఫోన్లో మెమరీ ఉన్నది అనుకుంటున్నారు చాలామంది. సెల్ ఫోన్లో కాదు, నువ్వు వీడియో తీసేటి మెమరీ నీ లోపల ఉన్నది. విన్నారా? వీడియో తీసే కాక వీడియో తీసే మెమరు భగవంతుడు నీ లోపల పెట్టిండు కాబట్టి నువ్వు వీడియో తీస్తున్నది. అందుకు ప్రతిదీ నిన్నైనా నన్నైనా నేను ఈ జ్ఞానం చెప్పిన భగవంతుడే, నువ్వు వీడియో తీసిన భగవంతుడే, ప్రతి దాంట్లో భగవంతుడు ఉన్నాడు. కాబట్టి మీరు మనసు తృప్తిగా నమ్మండి, లోపలికెళ్ళి పిలవండి. అందరు చెప్పుకారు, గీడికెళ్ళి బొనికాయ కాడికెళ్ళి పిలుస్తారంటే అది సగం మాట అవుతుంది. కడుపుల పీలకలు అన్నీ అదిలేటట్టు పిలిచినట్టు అయితే అంటే ఆ భగవంతుడు నువ్వు పిలిస్తే చిన్న పిల్లడు నీ కొడుకెట్లా ఇటు రారా బాపు అంటే ఉరికొచ్చిండు, ఆ భగవంతుడు కూడా నీకు ఉరికొచ్చి పనిచేస్తాడు. మీ వీడియోలలో అంత శక్తి ఉన్నది. అందుకోసము ముందుకు వెళ్ళాలంటే మీ వీడియోలే మాకు ముందుకు తీసుకెళ్ళాలా. అందుకోసము ఎన్నేటో పంపించండి. ఇంకా ఎన్నో వీడియోలు కూడా మీరు అవకాశం మాకు ఇవ్వండి, మా ముందుకు వచ్చి వీడియోలు తీయండి మీరు. మీకు చాలా 10,000 నమస్కారాలు చేసుకుంటున్నాను.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టి.విలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.